హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది ఇంతకు ముందు నేను వీడియోస్ పెట్టాను. ఇది మోక్ ఎక్సర్సైజ్ అంటే రైల్వేలోట యాక్సిడెంట్ అయితే ఎలాగా చిక్కుకున్న ప్రజల్ని ఒకవేళ రైల్వే కింద నుంచి మనం తీయలేకపోతున్నాం, మీద నుంచి కట్ చేసి ఎలా మనం కిందకి పంపిస్తామనేది ఈ మోక్ ఎక్సర్సైజ్లో నేను క్లుప్తంగా అదే అందరికీ వివరంగా నేను చెప్తాను. ఈ ఎక్సర్సైజ్ అనేది ఇప్పుడు మన దేశంలోన చాలా దగ్గరలో ఈ ట్రైన్ యాక్సిడెంట్లు జరగడంతో ఇవేంటంటే ఈ మోక్ ఎక్సర్సైజులు అనేది ఎన్డీఆర్ఎఫ్, రైల్వే పోలీసులు, నెక్స్ట్ రైల్వే స్టాఫ్ అంటే ఈ యాక్సిడెంట్లు అయినప్పుడు ఎలా దీనికి మనము ట్రబుల్ చేయాలి, ఏదైనా విపత్తులు వచ్చేటప్పుడు మనం మనకి తగ్గించలేం కాబట్టి వాటికి ఆ నష్టాన్ని తగ్గించే ప్రయత్నం చేయడమే ఎట్లాగనేది ఈ వీడియోలో నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ వీడియో మీకు పూర్తిగా చూడండి, నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ ఇది మేము హైదరాబాద్ నుండి కర్ణాటక హుండే అనే రైల్వే స్టేషన్లో ఈ ఎక్సర్సైజ్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ అందరూ ఆఫీసర్లు, రైల్వే ఇంత పెద్ద పెద్ద ఆఫీసర్లు, నెక్స్ట్ మా ఎన్డీఆర్ఎఫ్ తరఫున ఆఫీసర్లు వచ్చి ఈ రైల్వే మోక్ ఎక్సర్సైజ్ని కాంటాక్ట్ చే కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎందుకంటే ఈ మోక్ ఎక్సర్సైజ్ ఎందుకు చేస్తారు అంటే ఏదైనా ఎక్కడైనా ఇప్పుడు ఒడిశాలో మొన్న జరిగిన యాక్సిడెంట్ కానీ, లేకపోతే వెస్ట్ బెంగాల్లో జరిగిన యాక్సిడెంట్ కానీ, అంటే మన దేశంలో ఎక్కడికక్కడే యాక్సిడెంట్లు కొన్ని వందలాది మంది చనిపోతున్నారు. సో ఏంటంటే యాక్సిడెంట్ జరిగేటప్పుడు మనం ఏం చేయలేము. సో ఏంటంటే అక్కడికి ఇమీడియట్లీ మనం వెళ్ళి బయట ఉన్న వాళ్ళు పడిన అంటే ఇప్పుడు యాక్సిడెంట్ అయినా బయట పడిపోయిన వాళ్ళందరికీ మనం తీయగలము. సో ఏంటంటే లోపల ఉన్న వాళ్ళకి ఎంత వేగంగా అంటే ఇమీడియట్లీ మనము ఎలాగ తీయాలి అనేది అక్కడ కొన్ని ఎక్విప్మెంట్ల సహాయంతో, కొంతమంది మనుషులతో సహాయంతో ఇవన్నీ కూడా మేము ఎంత ఎంత వేగంగా మనము ఈ పనులను చేసి ప్రజల్ని ఎంత బయటికి ఎలా ఈ విక్టిమ్స్కి ఎలా తీసుకురావాలి అనేది కూడా ఈ దీనిలోట పూర్తిగా మేము ఈ ఎక్సర్సైజ్ అనేది మేము చేయడం జరిగింది. ఇందులోట మళ్ళీ ఈ ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత మేము ఎందుకంటే అవి కట్ చేసినప్పుడు వీడియో తీయలేము కాబట్టి నేను నెక్స్ట్ వీడియో నేను పెడతాను. చూడంటే ఈ వీడియోలో చూడండి మొత్తం అంటే డీబీపీ అంటే ఇది డీబ్రీఫింగ్ అంటారు. ఈ డీబ్రీఫింగ్లో ఏమేమి చేసాం మనము అనేది ఇందులో క్లియర్గా మనకి నేను ఇప్పుడు ఫస్ట్ వీడియోలో నేను పెడతాను. ఎట్లా మనము ఆ కటింగ్ చేసి అంటే ఆ భోగిని ఎలా కట్ చేసాము, ఏ టైప్గా మన దగ్గర ఏ ఎక్విప్మెంట్లతో మనం కట్ చేసాము, ఇవన్నీ ఫొటోస్ కూడా నేను ఇప్పుడు వీడియో నేను పెడతాను, అందులో మీరు చూడవచ్చు అనమాట. ఇదంటే డీబ్రీఫింగ్లో ఎలా మనము అంటే ప్రజల్ని ఎలా మనం ట్రబుల్ చేసి ఆ ఒక టచ్ ద్వారా బయటికి ఎలా తీసుకువస్తాము అనేది ఇందులో మేము చూపించాము ఈ వీడియోలో. అంటే ఫస్ట్ వీడియోలో నేను పెడతానండి, అందులో మీకు చూడవచ్చు మీరు. ఇక్కడ ఉన్న రైల్వే ఆఫీసర్లు అందరూ కూడాను ఈ ఈ ఎక్సర్సైజ్కి రావడం జరిగింది.
N D R F का मुझे ऑब्जर्वेशन एक बड़ा इंटरेस्टिंग ये लगा। There is always grass which is greener, हमको लगता है कि दूसरी साइड रहते हैं, हमको लगता है कि N D R F ज़्यादा अच्छे काम कर रहे हैं और आपने हम लोग क्या कॉपरेट कीजिए कि हमारी इस रोलिंग स्टॉक वगैरह
next మేము కూడా ఈయనకి అటెండ్ అయ్యాము. అంటే ఎలాగ ఏంటి అనేది, అంటే ఏమేమి తప్పులు చేసామనేది డీబ్రీఫింగ్ చేస్తారండి. అంటే ఫస్ట్ మనము బ్రీఫింగ్ చేస్తారు ఫస్ట్ ఆఫీస్ ముందు, తర్వాత కూడా చేస్తారనమాట ఎట్లాంటి తప్పులు చేసామనేది. Okay, thank you.